కార్యములు నాలుగో అధ్యాయము నేనే చూపిస్తాను,
ముప్పై నాలుగో వచనం.
చదువు.
ఇదియుగాక అపోస్తులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి.
ఈ ఒక్క మొక్కేనండి అమ్మా, ఇంకా ప్రార్థన చేస్తా.
దైవ దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
అపోస్తలుల్లో అగ్రగణ్యుడు ఎవరు? సీమోను పేతురు. స్తంభములుగా ఎంచబడిన వాళ్ళలో కేఫా, యోహాను, యాకోబు ముగ్గురు అయితే వాళ్ళల్లో ఒకడు కేఫా అంటే పేతురు. ఇప్పుడు యేసు చాలు అనుకున్న పేతురు కాళ్ళ దగ్గరికి ఏమొచ్చిందండి? తమకు కలిగిన చర స్థిరాస్తులను అమ్మి ఆ సొమ్ము తెచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టారంట. కాళ్ళ దగ్గర పెట్టారు. డబ్బు ఎక్కడికి వచ్చింది ఇప్పుడు? బాయ్ చెప్పు, ఎక్కడికి వచ్చింది? దేవుణ్ణి కోరుకున్నోడి కాళ్ళ దగ్గరికి వచ్చింది. కొట్టవయా చప్పట్లో. రోగానికి మందు స్వస్థత. నాకు స్వస్థతో, నాకు స్వస్థతో, నీకు స్వస్థత ఏమిటి? పేతురు నీడబడితే స్వస్థత వచ్చింది. ఇప్పుడు చెప్పు, స్వస్థత ఎక్కడికి వచ్చింది? యా, ఓకేనా? ఇప్పుడు నీకు రోగాన్ని స్వస్థత కావాలా? వచ్చేసే. పైసలు కావాలా? ప్రభు కోరుకున్నోడి కాళ్ళ దగ్గర ఉందా, నెత్తి మీద ఉందా? డబ్బులు కింద పడితే చాలు ఎగబడి కళ్ళకు అద్దుకొని వాము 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 కళ్ళకు అద్దుకుంటున్నా. అది తీసుకొచ్చి అపోస్తలుల పాదాల దగ్గర పెట్టాడు దేవుడు. చెప్పు, ఇంకేది కావాలి చెప్పు. ఉద్యోగం కావాలా? రాజులు వచ్చి ఎవరు కాలు మొక్కారు? రాజులు వచ్చి ఎవరు కాలు మొక్కారు? భక్తుల పాదాలకు నమస్కారం చేశారు. నమస్కారం చేశారు. అధికారాలు వచ్చి సాష్టాంగపడ్డాయి. రాజులను నీకు దాసులుగా, వారి రాణులను నీకు పాలిచ్చు దాదులుగా చేస్తానన్నాడు. నీ పాద ధూళి వారు నాకెదరు అన్నాడు. నాకెదరు అన్నాడు. ఇప్పుడు చెప్పు, చేపలా ఏసయ్యా? చేపల పిచ్చోళ్ళారా వదలండి ఆ పిచ్చి. చేపలంటే మళ్ళీ చేపలు అనుకుంది రచ్చంగా, చేపల్లాంటి సంగతులు.
బంధువులు, ఆత్మీయులు కావాలా, ఏసై కావాలా? రైట్, ఏసైని కావాలనుకున్నోడికి శాశ్వత కాలపు అక్షయ అనుబంధం కలిగినటువంటి ఆత్మీయులు దొరికారు. మన మన దగ్గర ఉన్నప్పుడు వచ్చి రాసుకొని పూసుకొని మన దగ్గర తేడా పడంగానే బాయ్ బాయ్ అని చెప్పి సర్దుకునే రకాలు కాదు. నిజంగా ప్రేమించగలిగే ఆత్మీయులతో అక్షయ అనుబంధం తన దాసులకి ఇచ్చేశాడు దేవుడు. దాసులకి ఇచ్చేశాడు దేవుడు. ఇప్పుడు చెప్పయా, దేవుణ్ణి ప్రేమించేవాడికి ఏదైనా కొదువు ఉందా? మళ్ళీ ఏమి లేనట్టు తిరుగుతూ ఉంటాడు. ఏమి లేనట్టు, ఏమి పొందనట్టు, ఏమి అనుభవించినట్టు తిరుగుతూ ఉంటాడు. అట్లా తిరుగుతూ ఉంటాడు, అన్నీ ఆయన వెనకబడి వస్తూ ఉంటాయి. అది విషయం. విషయం ఇప్పుడు ఆనందంగా ఉంటుంది మీకు. అట్టయితే సరే, ఈ మొక్క కోసం ఎదురు చూస్తున్నాను దాని నుంచి. ఇలాంటి ఛాన్స్ ఉంటే తప్పకుండా ఇక ఇప్పుడు ఏంది ఏం చెప్పుంటా, ఏం చేయమంటావు, అట్నే చేస్తా. నాకు తెలుసు వాళ్ళు అవి కూడా పట్టించుకోవాలా, ఇవన్నీ వస్తాయి అనిపిద్దామని కాదు. ఎంతగా అవన్నీ అవి ఉన్నా లేకపోయినా ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. ఎంత మెచ్చుకుంటాడో మనల్ని, ఎంత ముద్దాడతాడో. నేను ఒక పాట పాడుకున్నా, మార్పు లేని మనసే నీది అనే పాట. నా గురి నీవే పాడితే నిద్రపోతారని భయం. నిద్రపోతారని భయం. ఆ పాటలో ఆ పాటలో బలహీనతలో బలమే నీవు, బాహుబలము చూపించేవు, ప్రియుడా నన్ను ఘనముగా చూడా పరితపించేవులే, ప్రేమానిధి నీవేలే. నేను దేవుడికి చెప్పుకున్నా, ఏమయ్యా నీకు ఇంత ఇంట్రెస్ట్ నా మీద, నన్ను ఘనపరచడానికి ఎందుకు ఎంత తపన పడతావు నువ్వు? దేవుని మనసు అండి అది. మనల్ని అడ్డం పెట్టుకుని ఆయన మహిమ పొందడం కాదు, ఆయన మనల్ని మహిమపరుస్తాను అన్నాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. రోమాపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను,
ఎవరిని నీతిమంతులుగా తీర్చిన వారిని అద్దుగో.
మహిమపరచెను.
ఇప్పుడు మన ద్వారా మహిమ పొందడమే కాదు, అవసరమైతే తనను తాను మరుగు చేసుకొని మనల్ని మహిమపరచాలని ఆశ కలిగి ఉన్నాడు ఆయన. ఆయన మన మహిమ కోసం ఆయన మహిమపరచడం కాదు, ఆయన మనకు మహిమ ఇచ్చినా ఆ మహిమను తీసుకెళ్ళి కూడా ఆయన కాళ్ళ దగ్గర వేయాల్సిందే. ఇరవై నలుగురు పెద్దలు కిరీటాలు వేసినట్టు ఇప్పుడు నన్ను గనపరిచాడు, తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నా? ఇదంతా ఆయింది, నాది కాదు, అంతే. యవనస్తులారా, యవన పురుషులారా, యవన స్త్రీలారా, నేను చెప్పినట్టు మీరు కానీ ఏసైతో కనెక్ట్ అయ్యారంటే సమాజానికి ఎంత దీవెనో మీ వల్ల, ఎంత దీవెనో. భక్తిపరులు కావాలి. లోకంతో లోతు పెంచుకోవాకండి, దానివల్ల కలిగేది నాశనం. దేవునితో లోతు ఏర్పరచుకోండి, పరిశుద్ధాత్మతో నింపబడండి, పరిశుద్ధాత్మలో ఆనందించండి, పరిశుద్ధాత్మలో పరవశించండి, పరిశుద్ధాత్మలో తన్మయించండి, ప్రభువులో ఆనందాన్ని వెతకండి, ఆయన సన్నిధిలో సంతోషాన్ని వెతకండి, ఆయన సహవాసంలో ఆనందాన్ని వెతుక్కోండి.
తన్మయించండి, ప్రభువులో ఆనందాన్ని వెతకండి, సన్నిధిలో సంతోషాన్ని వెతకండి, ఆయన సహవాసంలో ఆనందాన్ని వెతకండి.
ఖచ్చితంగా మీరు దీవించబడతారు, దీవెనకరంగా మారతారు ఇతరులకు కూడా. నువ్వు ఎవరితో మాట్లాడతావో వారు దీవించబడతారు. నువ్వు ఏ ఇంట అడుగు పెడతావో వారు దీవించబడతారు. నువ్వు ఎవరితో స్నేహం చేస్తావో వారు దీవించబడతారు. నువ్వు ఎవరిని తాకుతావో వారు దీవించబడతారు. అది లైఫ్. చెత్తలోకంతో లోతుకు పోకండి. లోతుకు తీసుకెళ్ళి అగాధానికి తీసుకెళ్ళిద్ది అది. వద్దు. ఏం చేద్దాం ఈరోజు? సేవకుల్ని కూడా లోకం వదలటల్లా, సేవకులను కూడా లోకం వదలటల్లా, లాగేస్తుంది అయస్కాంతం ఇనప ముక్కలు లాగినట్టు. ఈరోజు జనాన్ని లోకం లోతు లోతులకి లోతులకి లాక్కెళ్తుంది. దేవుని వైపు నుండి లోకం వైపుకు జారిపోతా ఉంది, దైవ జనాంగంతో సహా.
దేవుని వైపు నుండి లోకం వైపుకు జారిపోతా ఉంది దైవ జనాంగంతో సహా.
అంత్యకాలం, దుర్దినాలు, చెడిపోయిన రోజులు వచ్చేసినాయి.
అంత్యకాలం.
అందరూ ఆలోచన చేయాలి. పాపం పాస్టర్ల పరిస్థితి కూడా అంతే, విశ్వాసుల పరిస్థితి. మ్యాటర్ విన్నప్పుడు ఆవేశం వస్తుంది, కరెక్టే కదా అనిపిస్తుంది. కానీ కూటం అయిపోయిన తర్వాత మైండ్ మారిపోతుంది.
చూద్దాం చూద్దాం. కష్టమైపోయింది భక్తి సాధన. భక్తి సాధన ఈ పోరాటంలో నిలుపుకున్నోళ్లే నిలుపుకున్నోళ్లే రేపు గొప్ప బహుమానాన్ని పొందుతారు. బహుమానాన్ని పొందుతారు. మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. ఈ పోరాటంలో నిలబడాలి భక్తిలో. ఏర్పరచబడిన వారి తొట్టిల్లుతున్న కాలం ఇది. ఆ గొప్ప గొప్ప భక్తులే ఆత్మీయ సోమరులై, నిష్ఫలులై, నిష్ప్రయోజకులై వ్యర్థులైపోతున్న దినములివి. నాగరికత విస్తరించి అందరినీ డ్యామేజ్ చేస్తున్న రోజులు ఇవి. ఈ రోజుల్లో భక్తిని, లోతైన ఆత్మీయతను, ఆత్మాభిషేకాన్ని కాపాడుకోవటం గొప్ప సవాల్.